మీ వద్దకు పుష్పాలు వస్తాయి, అందరూ కూడా.
హలో హాయ్ అండి, బాగున్నారండి? మేము వాడపల్లి వెంకన్న స్వామి గుడికి వెళ్ళాము. ఇదిగో చూడండి, వాడపల్లి వెంకన్న స్వామి దేవాలయము చాలా మహా అద్భుతంగా ఉంటుంది. 7 వారాలు 7 శనివారాలు వెళ్ళాలి ఎవరైనా సరే, ఏదైనా కోరిక కోరుకుంటేనే. 7 శనివారాలు వెళ్ళిన తర్వాత స్వామివారికి అష్టోత్తర పూజ చేయించుకోవాలి. అష్టోత్తర పూజ మనం వెళ్ళి చేసేమంటే చెయ్యరు పంతుళ్ళు. అష్టోత్తర పూజని ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. బుక్ చేసుకుంటే మనకి ఎప్పుడు డేట్ వస్తే అప్పుడు ఆ టైంకి వాళ్ళ టైం చెప్తారు, ఆ టైంకి వెళ్ళాలి. ఇది కొంతమందికి తెలియచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. అందుకోసమనే నేను చెప్తున్నాను. నేను 7 ప్రదక్షిణలు చేయాలి ప్రతి శనివారం కూడా కంపల్సరీ. చేసిన తర్వాత 7 వారాలు అయిన తర్వాత చేయించుకోవాలి, పూజ చేయించుకోవాలి. చూడండి దేవాలయము, స్వామివారి సన్నిధిలో చాలామంది భక్తులు అలా శ్రద్ధ తీర్చుకుని కూర్చుంటారు. స్వామివారి దర్శనం అయిన తర్వాత అది ప్రదక్షిణలు చేస్తున్నారు కొంతమంది. ఇప్పుడు గుడి ఖాళీగా ఉండటం వల్ల లోన ప్రదక్షిణాలు చేస్తున్నారు. ప్రదక్షిణలు అంటే బయట చేస్తారు, గుడి ఆవరణ చుట్టూరు చేస్తారు. కోరిన కోరికలు తీర్చే స్వామి వాడపల్లి వెంకటేశ్వర స్వామి. పచ్చని పొలాల మధ్య స్వామి కొలువై ఉన్నారు. గోమాతకి కూడా ఇలాగ ప్రదక్షిణ చేసుకోవాలి చెప్తారు, అక్కడ మైకులో అనౌన్స్ చేస్తారు. నేనైతే అలా ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకున్నాను స్వామివారికి, గోమాతకి. చూడండి, స్వామివారికి ఇలా బియ్యం తెచ్చుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తీసుకొచ్చుకోవాలి. మన ఇష్టానుసారం ఎంతైతే అంత. మేమైతే 7 కేజీలు తీసుకొచ్చామో, చాలామంది 7 కేజీలే తీసుకొస్తారు స్వామివారికి ఇష్టమని. అన్న సంతర్పణలో ఇవి వీటిని ఉపయోగిస్తారు. పిల్లల్ని మొక్కుకుంటే కనుక ఇలాగా స్వామివారికి ఇలా మొక్కుకుంటే కనుక పటికి బెల్లం కానీ, బెల్లం కానీ, బియ్యం కానీ ఇలా ఇస్తారు తూక రూపంలోనే. మొక్కుకున్న భక్తులు పిల్లల్ని కాటాలో కూర్చోబెట్టి బెల్లం కానీ, పటికి బెల్లం కానీ, బియ్యం కానీ వారు మొక్కుకున్న విధానాన్ని బట్టి అలాగా ఇస్తారు స్వామివారికి. గుడి చుట్టూ కూడా ఇలా కొట్లవి ఉంటాయి, మనకి కావాల్సినవన్నీ కూడా ఉంటాయి. పూల మొక్కలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి, చాలామంది కొనుక్కుంటారు. గులాబీ, మందారాలు చాలా ఎక్కువగా మనకు నచ్చిన మొక్కలు ఉంటాయి. ప్రతి నిత్యం కూడా శనివారం అయితే అసలు ఖాళీ ఉండదు కంపల్సరీ. శనివారం అయితే కొన్ని వేల మంది ఉంటారు, అంత ఎక్కువ రద్దీగా చాలా రష్గా ఉంటుంది. దర్శనం కూడా 4-5 గంటలు పడుతుంది. మనం ఎలాంటి స్పెషల్ టికెట్ తీసుకున్నా సరే. గుడి చుట్టూ కూడా పిల్లల ఆట బొమ్మలు, ఇలా ప్రతి వస్తువులు, పువ్వులు, కాయలు, పళ్ళు ప్రతిదీ కూడా అమ్ముతారు. మనకి ఇక్కడ సమాచార కేంద్రం కూడా ఉన్నది. గుడి ఆవరణలోనే టిఫిన్లు కూడా ఉంటాయి, అమ్ముతారు కంపల్సరీ. అటు ఇటు కూడా ఇలా ఉంటుంటాయి. మనం ఏది ఉండదేమో అనుకోక్కర్లేదు. స్వామివారు ఈ రకంగా ఉంటారు గర్భగుడిలోనే. గర్భగుడిలో ఫోటోలు తీయనివ్వరు, బయట అయితే తీసుకోవచ్చు వీడియో. స్వర్ణరజితంగా ఇలా కొలువై ఉంటారు స్వామివారు. అక్కడ మనకి సొంతిల్లు కావాలి అనుకునేవారు ఇలా పూజ చేసుకోవాలి. 7 ఇటుకలు పెట్టి స్వామివారి సన్నిధిలో దంపతులు కూర్చొని పూజ చేసుకోవాలి. మనకు కావలసినవన్నీ అక్కడే అమ్ముతారు. చాలామంది దంపతులు ఇలా పూజ చేసుకుంటుంటారు సొంతిల్లు కల నెరవేరటం కోసం. చూడండి, మనం దీపాలు తెచ్చుకుంటే వెలిగించుకోవచ్చు, లేదా దీపాలు కూడా అక్కడ అమ్ముతారు. పచ్చని పొలాల మధ్య స్వామి కొలువై ఉన్నారు. చూడండి, మొత్తం అంతా కూడా చాలా గ్రీన్గా, చాలా పచ్చగా, చల్లగా ఉంటుంది. మనం వెళ్ళే దారిలో ఆత్రేయపురం తగులుతుంది. అక్కడ దగ్గరలోనే ఆత్రేయపురం పూతరేకులు చాలా బాగుంటాయి. పూతరేకులు ఏంటి, తాండ్ర ఏంటి మనకి అక్కడ ఉంటాయి. లైన్గా షాపులు ఉంటాయి. మేమైతే వెళ్ళిన ప్రతిసారి కూడా తీసుకునేవాళ్ళం. చూడండి, పూతరేకులు మనకి ఎంత చక్కగా తయారు చేసి ఇస్తున్నారో.
చాలా చాలా అయితే బాగుంటాయి. మీరు వెళ్ళినప్పుడు తీసుకోవచ్చు చక్కగానే. మనకు టేస్ట్ చేయమని కూడా ఫ్రీగా ఒకటి రెండు ఇస్తుంటారు కూడాని. మేమైతే రెండు పూతరేకుల బాక్సులు పాపిడి తీసుకున్నాము. చూడండి ఎంత బాగున్నాయో. ఇలా షాపులన్నీ ఇలా లైన్గా ఉంటాయి. ఉదయం బాగా ఉదయాన్నే మేము వెళ్ళటం వలన మాకు షాపులు ఇంకా తెరవలేదు, కొన్నే తెరిచారు. చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కంపల్సరీ కామెంట్ పెట్టండి ఈ వీడియో ఎలాగున్నది అన్నదని. వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవాలయము. మేము ఆ తర్వాత గోదావరి బ్రిడ్జి మీద నుంచి వచ్చేసాము. చక్కగా గోదావరి బ్రిడ్జి చూడండి ఎంత బాగున్నదో. గోదావరి ఒక పక్కన, ఓ పక్కన బ్రిడ్జి మీద వస్తుంటే చాలా చల్లగా అయితే బాగున్నది బాగా ఉదయాన్నే. కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియో.